హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to my channel. ఈరోజు కమ్మని కొబ్బరి పొడి ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ఎందుకంటే ఇది మా రాయలసీమ జిల్లాలలో ఖచ్చితంగా ఇది ఒక ఎమోషన్ అన్నమాట ఈ పొళ్ళు అనేవి. ఎందుకంటే ఏ కూర లేనప్పుడు, ఇంట్లో ఏమీ లేనప్పుడు, అంతేకాదండి హెల్త్ బాగా లేకుండా నోరు బాగా చప్పబడిపోయి అలా ఉన్నప్పుడు కూడా ఇలాంటి పొళ్ళు వేసుకొని తింటే అలా కమ్మగా దిగిపోతుందండి ముద్ద. అలా ఖచ్చితంగా ఇవైతే ప్రతి ఇంట్లో ఉంటది. అలాంటి పొడిలలో ఒకటే ఈ కొబ్బరి పొడి అనేది. నేను ఆ ఈ కొబ్బరి పొడిని పదేళ్ళుగా అయితే నేను చేసుకుంటూ ఉంటానండి ఇంట్లో రెగ్యులర్గా. ఎందుకు అని అంటే పదేళ్ళు అని చెప్తున్నానంటే పదేళ్ళకు ముందు నేను నా ఫ్రెండ్ ఇంటికి వెళ్ళాను అనమాట, అనంతపురము. అక్కడికి వెళ్ళినప్పుడు తను వంకాయ తాలింపులో వేసేసి, అంటే ఫ్రైలో వేసి ఇచ్చింది అనమాట, చేసి నాకు చపాతీలోకి పెట్టింది అనమాట. అది నాకు చాలా టేస్ట్ అనిపించింది. ఇది డిఫరెంట్గా ఉంది. మేమైతే ఫ్రైలలో పప్పుల పొడి వేసుకుంటాం అనమాట, కానీ ఇదేదో డిఫరెంట్గా ఉంది అని అడిగినప్పుడు తను ఈ రెసిపీ గురించి చెప్పింది అనమాట. చాలా చాలా సూపర్గా ఉంది, మీరు కూడా ట్రై చేయండి. Thank you for watching.